మూడోసారి. గుంటూరు రైల్వే స్టేషన్ జార్జి బాబు పాడేసుకున్నాడు. మిగతా ముఠాలేవి వచ్చే సంక్రాంతి వరకు స్టేషన్లో దొంగతనాలు చేయడానికి వీల్లేదు.
ఏంటి నాగి ఈ మధ్య కనిపించడం లేదు?
ఒకసారి రుచి చూసేశాక ఆ పదార్థం మీద ఆకలి పోద్ది.
విజయవాడ గుంటూరు దేవుడి పాట 1,00,000 రూపాయలు.
ఎరా, మనం పాడొచ్చా?
పాడాలంటే నీకు గ్యాంగ్ ఉండాలా, వాళ్ళ పక్కన కుర్సీ ఉండాలా.
ఎవడు రైడు?
ఆ అంగిసేటు కలకత్తా వెళ్లాల్సిన ఓడ ఒకటి మొన్న తుఫాన్కు బందర్పోటు కొట్టుకొచ్చిందంట. అందులో వాడి పొగాకు బేళ్లున్నాయంట. దాన్ని దొంగతనం చేసి ఇవ్వమని అడగడానికి వచ్చినాడు.
భయ్యా,
మీ పని కాదని చెప్పుండా కదప్పా, మళ్ళీ వచ్చినావేంది?
ఎక్ బార్ మేరే బాత్ సునో.
చూడప్పా, ఈ స్మగ్లింగ్ ఎవరం మన చేయబడలా, మందంతా ఏరా బిజినెసా?
దేకో బాయ్, కలకత్తా పోర్ట్ నేను ఉంచుకున్న దానితో సమానం. ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా రావచ్చు. బందర్ పోర్ట్ మీ ఏరియా, అందుకే అడుగుతున్నా. ఎవరైతే నా సరుకు బయటికి తెస్తారో వాళ్లకు 20% ఇస్తా.
నయ్యోగా బోలానా, బయలుదేరు.
30%. ఏ బాయ్, 40, 40%.
50. సగం ఇస్తే నీ సరుకు నేను తీసుకొస్తా.
నిజమా?
ఈడ ఏ నిర్ణయమైనా అన్నయ్య తీసుకోవాలా. మీరు మీరు మాట్లాడేసుకునే దానికే మేముండేది ఎందుకేడా?
ఏ ఆలోచించక సేటు, తల్లి బిడ్డ న్యాయం తెక్కుటే.
నీ అబ్బా
రేయ్ కాశీ, ఇంతమంది చెయ్యలేని పని నువ్వు చేస్తానంటావు.
చెప్పానుగా, రేపు సాయంత్రానికి సరుకుతో ఏడుంటా.
ఎరా, సరుకుతో రాకపోతే నా ఉచ్చ తాగుతావా?
తాగుతా.
ఏరా, లోటాలో పట్టుకుని తాగుతావా, లేదంటే తిన్నగా నోట్లో పోయించుకుంటావా?
చూద్దాం.
సామే, ఓడిపోతే ఏం చెయ్యాలో చెప్పారు, గెలిస్తే ఏం ఇస్తారో చెప్పకుండానే వెళ్ళిపోతున్నారు.
ఏం కావాలరా?
కుర్చీ సామే.
ఏంది?
నేను సరుకు తెస్తే ఈడ 3 కుర్చీలు బదులు 4 కుర్చీలు ఉండాలా, అందులో ఒకటి నాదై ఉండాలా.
రేపు సాయంత్రం కలుద్దామప్పా.
లోపలికెళ్ళడమే ప్రమాదం, సరుకుతో బయటికి రావడం అయితే అసాధ్యం అంటున్నారు. టన్ను పొగాకు, లోపడంతా బంగారమేనంట.
టన్ను పొగాకు కాల్చి దమ్ము లాగితే ఎలా ఉంటుందో తెలుసా?
ఏంది నాకి సరుకు మొత్తం తగిలెట్టేస్తావే ఏంది?
వాడు వస్తాడని, సరుకు తెస్తాడని ఇంకా ఎదురు చూస్తున్నావా?
వాడి కెపాసిటీ చూసి కూడా మన ఇలాకాకి రమ్మంటున్నావా? పాగలేక్యా? వాడి కాలు కలకత్తా నేల మీద, వాడి కన్ను మన బిజినెస్ మీద పడకూడదని కోరుకో.
చలో బ్రదర్, कभी भी जरूरत पड़े तो ये नाम अंगी सेठ याद रखना.
కాశీ కుర్చీ.
ఏందిరా కుర్చీ కోసం ఎగబడతాడు ఈడు? నీ నాయనమ్మ ముళ్ళేమన్నా నా సీట్ కింద దాచిపెట్టిందేంట్రా?
కలిసి మీతో మాట్లాడడానికి వచ్చాం. మా ప్రాబ్లం సాల్వ్ చేయండి సార్.
మా బంగారు షాపుల జోలికి రాకండి సార్. మీరేమి చెప్తే అది చేస్తాం.
మీ సొమ్ము భద్రతా బాధ్యత మాది. అందుకు గాను మీరు నెలకు కట్టవలసింది 2000 రూపాయల పన్ను. ఇది మా నాగేశ్వరరావు పన్ను.
ఏరా, ఎలా ఉన్నావు?
చెప్పడానికి నువ్వు కూడా లేవు కదన్నా. ఓ మాట మాటకి ఇది అయిపోతున్నాడు. ఆ ఎలమంద గాడికాడు తమ్ముడికి వీడి మీద పీకల దాకా ఉంది. అవకాశం
అరే
దివాకర్, ఇక్కడ సంతకం పెట్టు.
గరిక దివాకర్, గరిక దివాకర్,
జడ్జి గారు పిలుస్తున్నారా?
లాయర్ గారు.
ఏంటి బాబా ఆగావు?
బాగా ఆకలేస్తుందిరా.
అబ్బబ్బబ్బబ్బ, సాని కొంపలకి వెళ్ళి తెల్లారిన దాకా తింటూనే ఉన్నావు కదా, మళ్ళీ ఆకలేసేస్తుందా?
పదార్థం అలా ఉంది మరే. నువ్వు వెళ్ళు, నేను తినేసి వస్తా.
డబ్బులు లేవయ్యా.
నమస్తే నాగి.
ఏంటత్తా, కొత్త కొత్త పదార్థాలు వచ్చినప్పుడు కవరెట్టేదానివి, ఈసారి ఎట్లేదే?
ఎక్కడల్లుడు, ఈలోపే రైట్ చేసి తీసుకొస్తే.
ఎంత ఫైన్?
అందరికీ కలిపి 250 నాగు.
నే కర్త. పక్కనే జొన్న తోట ఉంది, 10-10 నిమిషాలు దా. మంచి ఆకలి మీద ఉన్నాను, 10-10 నిమిషాలమ్మి.
నా కంచంలో తినాలంటే ఒక 3 రోజులు పస్తులుండాలి.
ఏంటి అత్త, నిజంగా 3 రోజులా లేదంటే సాకా?
అది చెప్తుంది నిజమే అల్లుడు.
ఓ అయితే
ఏంటి?
ఒక కంచు గంట, రాగి చెంబు, ఇత్తడి గిన్నె. చిదినమ్మ, చిన్న బేరాలు వదిలేసి కొంచెం పెద్ద బేరాలు పట్టంట్రా. కొడితే కోహినూరు కొట్టాలా, దొరికితే తీహారికి వెళ్ళాలా.
ఇదిగో మర్ది, నా పెనిమిటి 2 ఏళ్ల తర్వాత ఇంటికొచ్చినాడు. కనీసం 4 రోజులైనా ఇంటి పట్టునుండి.
వీడికి పెళ్లి చేస్తే గానీ ఈ దూకుడు తగ్గదు.
చేసుకో మర్ది, నీకు పెళ్ళాం వస్తే నువ్వు బయట ఉన్నప్పుడు నీకు తోడుగా ఉంటది. మీ ఇద్దరు జైలుకెళ్తే నాకు తోడుగా ఉంటది.
సరే అంటే చెప్పరా, మన చీరాల మామగోతురు ఉందిగా, మణి మూడెట్టేద్దాం.
ఆ పని చేయనా, లేదంటే సగం సొమ్మంతా స్థానికంపలకే తగిలాడేస్తున్నాడు.
ఏరా నిజమా?
ఊరుకోనే, వాడేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
నిజమన్నా, చిలకలూరుపేట 4-5 సానికొంపలు ఈ నమ్ముకుని నడుస్తున్నాయి.
రే యారిగా నీ
ఆ నాగితో పాటు నువ్వు వెళ్తున్నావా? నీ పక్కన పడుకుంటే ఆ సాని కొంపల్లో వచ్చే అత్తరు వాసన వస్తుంది.
అది కాదే, ఆడెళ్ళి ఆడి పక్కన పడుకుంటాడు, తిరిగి వచ్చి మళ్ళీ నా పక్కన పడుకుంటాడు. అది ఆ వాసన.
ఏరా అలా ఉన్నావు?
ఈసారి దొంగతనం ఎట్టా ఉండాలంటే మళ్ళీ దొంగతనం చేసే అవసరం రాకుండా ఉండాలి. అలాంటిది ఏదైనా ఉంటే చూడండి.
జైల్లో సెందులోనోడు కలిసిండ్రా. ఆడి చెప్పిందని ప్రకారం ప్రతి నెల బర్మా నుంచి మద్రాసుకి వాళ్ళ దొంగ బంగారం వచ్చిద్దట.
ఎంత? ఓ 50 తులాలు ఉంటుందా బాబాయ్? అంటే అర కేజీ.
300 కిలోలు. ఈ వ్యవహారం మొత్తం చూసేది బీసెంట్ నగర్ అన్న. నాగపట్నం నుంచి పుదుచ్చేరి దాకా ఈ స్మగ్లింగ్ లావాదేవీలన్నీ వాడి కనుసన్నల్లో జరుగుతుంటాయి. వాడి చుట్టూ 300 మంది. ఆ సముద్రంలోకి వాడికి తెలియకుండా చిన్న చేప కూడా రాదు.
உங்க போட்டை ரைட் பண்ண நாள்ல இருந்து கஸ்டம்ஸ் ஆபீசர் சர்மாவா காணோம்.
సర్చ్ వారంటోడ ఉందరుకో.
ఒకవేళ వస్తే ఇంతసేపు వాడి చేపలకేసింది మేత కాదు, అది.
இது சர்மா சாரோட மோதிரமாச்சே.
ஏய், யாரா பீஸ் போட்டது? விரல்ல தங்க இருக்கிறது கூட தெரியாம லட்சுமி தேவிடா.
రే యారే, ఇది కత్తులతో బ్లేడులతో అయ్యే అవ్వరం కాదు, కానీ తుపాకులు కావాలి.
స్టూవర్ట్పురం క్రైమ్ని స్టేట్ బార్డర్ దాటించింది. స్టూవర్ట్పురం వైలెన్స్కి తుపాకుల శబ్దం వినిపించింది నాగేశ్వరరావే. రషీద్ నుంచి తుపాకులు కలెక్ట్ చేసుకోవడానికి నాగి గుంటూరు ఎక్స్ప్రెస్ ఎక్కాడు. And that changed his life forever.
ये लोकल मेड एक बार लोड किया तो दो बार फायर कर सकता है. ఏ పిస్తోల్ 6 గుళ్ళుంటాయి దీంట్లో. దీన్ని ఎక్కడైనా దాచిపెట్టొచ్చు.
ఫిగరు సూపర్ కదా బావా?
మర్యాదరా రే.
ఫిగర్ గారు సూపర్ కదా బావా?
మీ వదినరా. కొలతలు బాగున్నాయి.
క్యా? Chapter
కొలతలు ఎత్తుపల్లలు చాలా బాగున్నాయి అని చెప్తున్నాను. చైన్ లాగితే ఈపురిపాలెం, అక్కడి నుంచి తోటవారిపాలెం 6 కిలోమీటర్లు. ఆ మురుగుళ్ళో పెళ్ళి. ఏమంటావు?
పాగల్ హో క్యా?
అవును, నాకు కావాల్సింది తీసుకోవటమే నాకు తెలుసు. పర్మిషన్ అడిగే అలవాట్లేదు. లైఫ్లో ఫస్ట్ టైం నిన్నే అడుగుతున్నా, పెళ్లి చేసుకుందామా?
అసలేంటి nonsense? Who are you?
Nageswararao, Stuartpuram Nageswararao. మన మీద మర్డర్లు, దొంగతనాలు, దోపిడీలు మొత్తం కలుపుకుంటే 150 కేసులున్నాయి. చిలకలూరిపేటలో 4-5.